గడిచినటువంటి కాలాన్ని మరి సరిగా దేవుని సన్నిధిని ఉపయోగించుకోలేని వాళ్ళు కూడా ఉన్నారు. సో అయితే 2026 సంవత్సరాన్ని దేవుడు మన జీవితంలో దయచేసినప్పుడు ఇందులో మనము గ్రహించాల్సినటువంటి ముఖ్యమైనటువంటి విషయాలు ఏంటంటే, మనము సంవత్సరము దేవుని దయా కిరీటమే, అవునా కాదా? సంవత్సరము దేవుని దయా కిరీటమే. దేవుడు సంవత్సరాలను దేవుడు మన జీవితంలో దయచేయుచున్నాడు అని అంటే, దేవుని యొక్క ఉద్దేశములు, దేవుని యొక్క ఆలోచనలు ఏవైతే ఉన్నాయో వాటిని మన జీవితంలో దేవుడు జరిగించడానికే సంవత్సరాలను మన జీవితంలో దయచేస్తున్నాడు. ఎందుకని దేవుడు సంవత్సరము అనేటువంటి దయా కిరీటాన్ని మానవుల జీవితాల్లో దేవుడు దయచేస్తున్నాడు? దీర్ఘాయువును దేవుడు ఎందుకు ఇస్తున్నాడు? కారణం ఏంటి అనేది మనలో ప్రతి ఒక్కరూ గ్రహించాలి, తెలుసుకోవాలి. ఎందుకంటే మనము ఎప్పుడు ఒకే విధమైనటువంటి జీవితాన్ని జీవించడం అనేది దేవునికి ఎంత మాత్రం ఇష్టమైనది కాదు. సో మనము ఎప్పుడు ఒకే రకమైనటువంటి ప్రవర్తన, ఎప్పుడు ఒకే విధంగా ఉండడం అనేటువంటిది అసలు దేవుడు దాన్ని ఎప్పుడు కూడా అంగీకరించేవాడు కాదు. మనము ఎల్లప్పుడూ మనం ఒకే రీతిగా ఉండకూడదు. యేసు ప్రభు అన్నాడు, మీరు పిలుపులాటలు ఆటలాడుకోవడానికి పిలుచుకున్నటువంటి పిల్లకాయలను పోలున్నారు అన్నాడు. అంటే ఆటలాడుకోవడానికి ఆ యొక్క చిన్న పిల్లలు పిలుచుకొని ఎలాగైతే వాళ్ళు ఆటలాడుకోవడానికి ఇష్టపడతారో అలాంటి స్వభావాన్ని, అలాంటి జీవితాలను మీరు కలిగి ఉన్నారే కానీ మీరు పెద్దవాళ్ళ యొక్క స్వభావాన్ని ఆ స్థితిలోనికి మీరు రాలేదని యేసు ప్రభు చెప్పాడు. ఎందుకని చెప్పాడు అని అంటే, మేము మీ ఎదుట ప్రలాపించాము, సో మీలో ఎవరు కూడా మీరు ఏడవలేదు, మీ ఎదుట రొమ్ము కొట్టుకున్నాము, కనీసం మీరు దాన్ని గుర్తించలేకపోయినాడని అలా ఉన్నారని యేసు ప్రభు చెప్పాడు. అంటే మేము మీ ఎదుట ఎంత వేదన, అంటే ప్రలాపించడం అని అంటే ఊరికనే ఎవరైనా ప్రలాపిస్తారా చెప్పండి? ఎవరైనా ఊరికనే ప్రలాపిస్తారా? ప్రలాపించడం అంటే ఏంటి? ఏక కుమారుని ఎవడైనా ఉన్న ఒక్కగానొక్క కుమారుణ్ణి పోగొట్టుకుంటే వాడు చనిపోయినటువంటి కాలమున ఒక వ్యక్తి ఏడ్చేటువంటి ఆ ఏడ్పు, దానినే ప్రాలాపము అని అంటారు. అంటే అది చిన్నగా వచ్చేటువంటి వేదన కాదు, అది కొంచెం కొంచెము ఏదో అలా ఎవరో ఒక వ్యక్తి చనిపోయినాడు, వృద్ధాప్యంలో చనిపోయినాడు, మనకు దూరముగా ఉన్నటువంటి వ్యక్తి చనిపోయినాడు, ఎవరో మనకు తెలియనటువంటి వ్యక్తి చనిపోయినాడు అన్నప్పుడు ఆ వాళ్ళను బట్టి ఒక్కొక్కరు ఒక్కొక్కసారి ఒక్కొక్క రకంగా ఏడుస్తారు. సో ఏదో అలా కన్నీళ్ళు ఇడిచి పక్కకి వెళ్ళిపోతారు. కొంచెం దగ్గర బంధువు అయితే కొంచెం ఏడుస్తారు, ఇంకొంచెం దగ్గర బంధువు అయితే ఇంకొంచెం ఎక్కువ ఏడుస్తారు. అదే ఒకవేళ వాళ్ళ కుటుంబంలో ఏక కుమారుడు, ఒక్కగానొక్క కుమారుడై ఉండి అతడు చనిపోతే వాళ్ళ యొక్క రోదన ఎలా ఉండబోతుంది?
సో వాళ్ళు ఊరికి అలా ఏడ్చి పక్కకి వెళ్ళిపోతారా? ఆ ఏక కుమారుడు చనిపోయినటువంటి రోజున వాళ్ళు ఏడ్చేటువంటి ఆ యొక్క ఆ ఏడ్పు, ఆ యొక్క ఆ రోదన, ఆ ప్రాలాపము చాలా తీవ్రంగా ఉంటుందని యేసు ప్రభు చెప్పాడు. సో కనుక ప్రభు అన్నాడు, మేము మీ ఎదుట ప్రాలాపించాము, సో కానీ మీరు ఎలా ఉన్నారు? ఆటలాడుకోవడానికి పిలుపులాటలు ఆడుకున్నటువంటి ఆ పసిపిల్లలు, పిల్లల కాయలను పోలి ఉన్నటువంటి వాళ్ళుగా ఉన్నారే కానీ మీరు ఆ యొక్క మేము ఎందుకు ఇంత ప్రయాసపడుతున్నాము, ఎందుకు ఇలాంటి పరిస్థితి జరుగుతుంది, ఎందుకు ఆయన ఇలా బోధించుచున్నాడు, ఎందుకు ఇలాంటి అద్భుతాలు చేస్తున్నాడు అని మీరు వాటిని గ్రహించలేకపోయినారా అని యేసు ప్రభు వాళ్ళ విషయమై బాధపడ్డాడు. అంటే ఆయన అద్భుతాలు చేయకపోతే బాధపడేవాడు కాదు, ఆయన వాళ్లకు బోధించకపోయి ఉంటే ఆయన బాధపడేవాళ్ళు కాదు, ఆయన వాళ్ళ మధ్యకు రాకపోయి ఉంటే ఆయన అలా అనుకుండేవాడు కాదు. ఆయన వారి మధ్యకొచ్చి వారికి బోధించి అద్భుతాలు చేసి వాళ్ళ విషయమై ఆయన ఎంతో వేదనతో బాధతో వాళ్ళ మధ్యలో ఆయన జీవించినప్పటికీ వాళ్ళు దాన్ని గ్రహించలేకపోయారు. కాబట్టి యేసు ప్రభు ఆ విషయం వాళ్ళతో మాట్లాడవలసి వచ్చింది. సో మీరు బాగా గుర్తుపెట్టుకోవాలి ఈ మాటలు. అంటే ఒకరోజు కాదు కదా, రెండు రోజులు కాదుగా, ఆయన వాళ్ళ మధ్యలో చాలా దినాలు ఆయన వాళ్ళకు దేవుని వాక్యమును బోధించాడు. అనేకులు ఒకరోజు ఒక అద్భుతం చేసి అంతటితో ఆపేయలేదు యేసు ప్రభు వారు. ఆయన చనిపోయే వరకు ఆయన వద్దకు వచ్చిన ప్రతి మనిషిని స్వస్థపరుస్తూ వచ్చినాడు. వాళ్ళకు ఎన్నో బోధలను చేశాడు. ప్రజలు దేవుని వైపు తిరగాలని, మారు మనసు పొందాలని, దేవుని రాజ్యములో ప్రవేశించాలని యేసు ప్రభు ఎంతో వారికి సువార్తను ప్రకటించాడు. మరి అంత ప్రకటించి అన్న అద్భుతాలు చేసిన తర్వాత వాళ్ళు మారు మనసు పొందకపోతే బాధపడతాడా బాధపడడా? చెప్పండి, బాధపడతాడా బాధపడడా? మార్పు రాకపోతే వాళ్ళ విషయమై సంతోషిస్తాడా? ఆయన బాధపడతాడా? బాధపడతాడా బాధపడ్డా? బాధపడతాడు. ఎందుకనంటే ఆయన అన్నాడు, నేను వచ్చి మీకు బోధించకపోయి ఉండుంటే, మీరు నన్ను చూసి ఉండకపోయినా, బోధించకపోయినా, మీరు వినకపోయినా పాపం మీకుండేది కాదు. కానీ మీరు విన్న తర్వాత, అద్భుతాలు చూసిన తర్వాత, మీరు నా మాటలు నా బోధలను విన్న తర్వాత, చూసి అద్భుతాలు చూసిన తర్వాత మీరు ఇంకా అలాగే ఉన్నారు కాబట్టి మీ పాపానికి మిసము లేదన్నాడు. అంటే అది ఎంతదో నేను చెప్పలేను, ఆ తీర్పు మీకు అక్కడ ఉంటుందని చెప్పాడు ఆయన. అది ఇంత నేను చెప్పలేను, మిస్సలేదు అని అంటే దాని అర్థం ఏంటి? ఇంత నేను చెప్పట్లేదు. మీలో ఉన్న భక్తిహీనత, మీలో ఉన్న అవిధేయత, మీలో ఉన్న అహంకారము, మీలో ఉన్న మీలో ఉన్నటువంటి ఆ యొక్క ఆ దుష్టుని యొక్క ఆలోచనలో ఇంత నేను చెప్పలేను. మీకు ఎంత ఉండకపోతే మీరు ఇలా ఉన్నారని చెప్పాడు యేసు ప్రభు. మీలో ఎంత స్వభావం ఉంది, సాతాను క్రియలు మీలో ఎంతగా పాతుకుపోయి ఉంటే మీరు ఇలా తయారై ఉంటారు అని చెప్పాడు యేసు ప్రభు.
దానికి మిసలేదు, ఆ పాపమునకు మిసలేదు అని చెప్పాడు. సో ఇది రేపొద్దున యేసు ప్రభు మనందరితో కూడా చెప్పబోయే రోజు రాబోతుంది. మనకు చేసిన పరిచర్య, మనకు ప్రకటించిన సువార్త, మన కొరకై దేవుడు జరిగించినటువంటి ఈ బోధలన్నిటిని వింటూ కూడా మనలో ఎంతమంది ఎలాంటి మార్పు తెచ్చుకున్నారో, మార్పు కలిగిన ఎలాంటి జీవితాన్ని జీవించారో, దీనంతటిని ఒకరోజు ప్రభు వచ్చినప్పుడు ఆయన వెలుగులోనికి తీసుకొస్తాడు. ఇదేమి ఊరకనే పోదు, అది మీరు గుర్తుపెట్టుకొని నడుచుకోండి. సో నేను ఒక మాట జ్ఞాపకం చేస్తాను మీకు ఈ సమయంలో. పరిశుద్ధ గ్రంథంలో నుంచి దేవుని వాక్యమును ఒకసారి మనం చదువుదాం. లూకా సువార్త 5వ అధ్యాయము 36, 37, 38, 39 వచనాలు చదువుతున్నాను. ఆయన వారితో ఒక ఉపమానం చెప్పెను. ఎట్లనగా ఎవడును పాత బట్టకు క్రొత్త గుడ్డ మాసిక వేయుడు, వేసిన ఎడల క్రొత్తది దానిని చింపివేయును, అదియునుగాక కొత్త దానిలో నుండి తీసిన ముక్క పాత దానితో కలియదు. ఎవడును పాత తిత్తిలో క్రొత్త ద్రాక్షరసము పోయడు, పోసిన ఎడల క్రొత్త ద్రాక్షరసము తిత్తులను పిగిల్సును, రసము కారిపోవును, తిత్తులను పాడగును. అయితే క్రొత్త ద్రాక్షరసము క్రొత్త తిత్తిలో పోయవలేను. పాత ద్రాక్షరసము త్రాగిన వెంటనే క్రొత్త దానిని కోరుకుని వాడు ఎవడును లేడు, పాతదే మంచిదగునని చెప్పెను. సో ఈ ఉపమానం చాలా కొన్ని మంచి ఆలోచనతో కూడుకున్నటువంటి విషయాలను యేసు ప్రభు చెప్పినటువంటి ఉపమానం ద్వారా మనం అర్థం చేసుకోవచ్చు. సో ఇక్కడ ఒకటి పాతది, రెండోది కొత్తది. ఇది మీరు గుర్తుపెట్టుకోవాలి. పాతది కొత్తది. జరిగిపోయినటువంటి సంవత్సరం మనకేమై ఉంది ఇప్పుడు? పాతదై ఉన్నది. సో వచ్చినటువంటి 2026 సంవత్సరం మనకి ఏమై ఉంది? కొత్తదై ఉన్నది. సో అలాగనే మనము రక్షణ పొందక ముందు, మారు మనసు పొందక ముందు, బాప్తీసం పొందక ముందు ఉన్నటువంటి జీవితం ఏ జీవితం అది చెప్పండి? అదే జీవితం అది, అది పాత జీవితం. మనం మారు మనసు పొంది పాప క్షమాపణ పొంది బాప్తీసం పొందుకున్న తర్వాత మనది ఏ జీవితం అది? కొత్త జీవితం. ఇప్పుడు ఈ రెండు ఈటను మీరు మనసులో పెట్టుకోండి. మీ జీవితం పాతది చెప్పండి, మీ జీవితం ఒకటి పాతది, రెండోది కొత్తది. ఇది గుర్తుపెట్టుకోవాలి. మీ జీవితం దేవుణ్ణి నమ్మక మునుపు, బాప్తీసం పొందక మునుపు అది పాతది. బాప్తీసం పొందిన తర్వాత ఆ జీవితం క్రొత్తది. అయితే కొత్తదానికి పాతదానికి, కొత్త ద్రాక్షరసం పాత ద్రాక్షరసం, కొత్త వస్త్రము పాత వస్త్రము. సార్ ఈ రెండిటిని మనం సరిగా అర్థం చేసుకోవాలి.
ఎందుకంటే యేసు ప్రభు ఈ ఉపమానాన్ని చెప్పినప్పుడు ఆయనలో రెండు రకాలైనటువంటి ఆలోచనలు ఉన్నాయి. ఒకటి, ఒక మనిషి ప్రభు కొరకు జీవించే వ్యక్తి కొత్తగా జీవించాలి. రెండోది, పాత దానితో మనము అంటే ధర్మశాస్త్రంతోటి, ధర్మశాస్త్ర క్రియలతోటి, మనము ఆచారములతోటి భక్తిని యేసు ప్రభు చెప్పిన బోధన ఎవడు కూడా నెరవేర్చలేడు. సో ధర్మశాస్త్రము కొట్టమన్నది, ధర్మశాస్త్రము చంపమన్నది, ధర్మశాస్త్రము నిన్ను కొట్టిన వాడిని కొట్టు, తిట్టిన వాడిని తిట్టు, చంపిన వాడిని చంపు అని చెప్పింది పాతది ధర్మశాస్త్రం. అయితే క్రొత్తది యేసు ప్రభు చెప్పాడు, నిన్ను దూషించిన వాడిని తిరిగి నువ్వు దూషించకూడదు. క్రొత్తది యేసు ప్రభు చెప్పాడు, నిన్ను ఎవడైనా సరే ఒక మైలు రమ్మంటే నువ్వు 2 మైళ్ళు వెళ్ళాలి. ఇది యేసు ప్రభు చెప్పినటువంటి క్రొత్తదై. యేసు ప్రభు చెప్పాడు, ఎవడైనా నిన్ను దూషిస్తే నువ్వు దూషించావు, కానీ ఇప్పుడు నేను మీతో చెప్పినది ఏమనగా నీ శత్రువును నీవు దీవించాలి, నిన్ను శపించువాడిని నువ్వేం చేయాలి? నువ్వు దీవించాలి. ఇది క్రొత్త జీవితం. ఇప్పుడు కొత్త జీవితానికి పాత జీవితానికి, యేసు ప్రభు వచ్చిన తర్వాత ఉండే జీవితానికి, మోషే నియమాలతో వచ్చినటువంటి ధర్మశాస్త్రానికి, యేసు ప్రభు యొక్క నియమాలకు ఏమవుతుందంటే ఇవి వ్యతిరేకముగా జీవించే వ్యతిరేకంగా ఉంటాయి ఒకదానికొకటి. ఇదేమో ధర్మశాస్త్రము, కంటికి కన్ను పంటికి పన్ను. ఇదేమో క్రొత్త నిబంధన, యేసు ప్రభు యొక్క బోధ. నిన్ను వలె నీ పొరుగువారిని ప్రేమించాలి, నీ పొరుగువారిని నీవు దూషించకూడదు, నీ శత్రువుని కూడా నువ్వు ప్రేమించాలి, నిన్ను శపించిన వాడిని కూడా నీవు దీవించాలి. సో ఒకవేళ ఎవరైనా సరే పాత దానిని తీసుకొని వచ్చి కొత్త దానితో కలిపితే ఏమవుతుంది? పాత దానిని తీసుకొని వచ్చి కొత్త దానితో కలిపితే ఇదేమో కొత్తదై ఉన్నది, అదేమో పాతదై ఉన్నది. అందుకు ఆయన కొత్త వస్త్రాన్ని చూపించాడు. ఆయన ఏం చేశాడు అంటే కొత్త వస్త్రము దానిని ఆయన తెలియజేశాడు. ఈ కొత్త వస్త్రము ఏదైతే ఉన్నదో దీనిని తీసుకొని వెళ్ళి పాత దానితో కానీ జతపరిస్తే, పాత దానితో జతపరిస్తే ఏమవుతుంది? క్రొత్తదేమో ఒక రకంగా కనబడుతుంది, పాతదేమో ఇంకొక రకంగా కనిపిస్తుంది. ఎందుకంటే కొత్తది చాలా కనబడేదానికి చాలా చక్కగా, అంటే చాలా కొత్తదనంగా కనబడుతుంది, ఎదుటివాని మనసును ఆకర్షించేదిగా కనబడుతుంది, చూసేవాని మనసును కోరుకునేదిగా కనబడుతుంది. ఎందుకంటే ఇది కొత్తది అంతే కదా. మనం ఏం చేస్తాము? ఎప్పుడైనా మనకు పాత వస్త్రాలు కొత్త వస్త్రాలు ఉంటే మనం వెంటనే దేనిని ఇష్టపడతాము? ఎక్కడికైనా వెళ్ళాలనుకున్నప్పుడు దేని వైపు మన మనసు వెళ్తుంది చెప్పండి?
మీ మనసు ఏదైతే మిమ్మల్ని ఎక్కువగా ఆకర్షించేది అంటే కొత్తది ఏం చేస్తుంది? వెంటనే నిన్ను ఆకర్షించేస్తుంది. ఇది తీసుకో, ఇది కొత్తది, ఇది బాగుంటుంది, ఇది కొత్తది అండ్ ఇది కొత్తది కాబట్టి నువ్వు బయటకు వెళ్ళినప్పుడు ఎవరైనా చూస్తే దీనిని బట్టి నీకు నువ్వు కొత్త కొత్త వస్త్రాలు ధరించుకున్నావని, కొత్త బట్టలు ధరించుకున్నావని వాళ్ళకి అర్థమవుతుంది. కొత్త బట్టలు ధరించుకున్న నువ్వు కూడా వాళ్ళ మధ్యలో నేను మంచి వస్త్రాలను ధరించుకున్నాను అన్నటువంటి హృదయ సంతోషం నీ హృదయంలో నీకు కలుగుతుంది. అందుకని మనం ఏం చేస్తాము? క్రొత్త బట్టలనే కోరుకుంటాం మనం. అలా కాకుండా మనం కొత్త బట్టలను తీసుకొని మన పాత బట్టలకు రెండింటిని, అది కూడా బాగానే ఉంది, ఇది కూడా బాగానే ఉందని చెప్పి దాన్ని సగం దీన్ని సగం కట్ చేసి రెండు రకాలుగా చేసి దానిని మనం ఒకవేళ మనం దాన్ని వాడుకోవడానికి మనం ఇష్టపడ్డామనుకోండి, ఏమవుతుందనంటే ఈ క్రొత్త బట్ట పాత బట్టను ఏం చేస్తుందంట? ఎలితిపరుస్తుంది. ఏం చేస్తుంది? ఎలితిపరుస్తుంది. ఇది గుర్తుపెట్టుకోవాలి. రెండోది ఏంటంటే ఈ పాతది ఏమవుతుందంటే త్వరగా చినిగిపోయేటువంటి స్వభావం దానికి ఉంటుంది. ఎందుకంటే పాతది చాలా సంవత్సరాల నుంచి ఉన్నది, కొత్తదేమో ఈ మధ్య కాలంలో తీసుకున్నాం. అందుకని పాతది ఏమవుతుంది? తొందరగా పాడైపోయే అవకాశం ఉంది, త్వరగా చినిగిపోయేటువంటి అవకాశం ఉంది, ఎలితిపరిచే అవకాశం ఉంది. కొత్త దానికి ఉన్న విలువను పాతది ఏం చేస్తుంది? పోగొట్టుతుంది. పాతది విలువ లేనప్పుడు, ఇప్పుడు ఒక వస్త్రం రెండు రకాలుగా ఉంటే ఒకటేమో చూసేదానికి చాలా మంచిగా పైకి మెరుగుగా బాగా చక్కగా కాంతివంతంగా కనబడేదయ్యి, అదే వస్త్రములో ఇంకొకటి పాతదిగా అది చూసేదానికి చాలా అంటే పాతదానిలాగా అది ఉపయోగం అంటే అది సరిగా కనబడకపోతే, కాంతిగా కనబడినప్పుడు ఏమనిపించింది? అది ఒక వస్త్రములో ఉన్నప్పటికీ ఇప్పుడు డబల్ డిజైన్తో వస్తున్నాయి వస్త్రాలు, అవునా కదా? ఒకటే రెండు రకాల డిజైన్, రెండు రకాల కలర్స్తో వస్తున్నాయి. పైన ఒక రకమైన కలర్ ఉంటుంది, కింద ఇంకొక రకమైన కలర్ ఉంటాయి చారీస్, అవునా? కొన్ని వస్త్రాలు అలా వస్తున్నాయి. అప్పుడు ఏమనిపిస్తుంది? దాన్ని చూడగానే పైది బాగానే ఉంది కానీ కిందిది బాగలేదు, పైదానికి కింద దానికి అంత మ్యాచ్ కాలేదు, ఇది చాలా బాగుంది, కిందదేమో అంత అట్రాక్షన్గా లేకపోతే చూసేదానికి కాంతివంతంగా లేదని దాన్ని పక్కన పడేసాం. కారణం ఏంటంటే పైది ఒకటేమో ఒకటి కలర్ బాగుంది, కిందదేమో కలర్ సరిగా లేదు. అప్పుడు మనకు ఆటోమేటిక్గా మన మనసు ఏమనిపించింది? ఇది బాగలేదని పక్కన వేసేసాం.